పింఛన్ల పంపిణీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్, today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్ మంగళవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్లను సచివాలయ సిబ్బందితో కలిసి పొద్దు పొడుస్తూ ఉండగానే అవ్వాతాతలకు, వితంతువులకు, దివ్యాంగులకు, డప్పు కళాకారులకు, ఒంటరి మహిళలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరానికి సంక్రాంతి పండుగ ఒకరోజు ముందే ఈ సామాజిక పింఛన్లు పంపిణీ చేయడం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే సాధ్యపడిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. రాష్ట్రాన్ని అభివృద్ధి మళ్లించడం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని ఆయన తెలిపారు. పింఛన్లు అందుకుంటున్న అవ్వాతాతల చిరునవ్వుతో స్వాగతించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.